Hi, this is Priya. Welcome to Today 9 News. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం గ్రామం అరుంధతిపేటలో ఆంధ్రప్రదేశ్ ట్రైకర్ చైర్మన్ బొరగం శ్రీనివాసులు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని అభివృద్ధి పథకాల గురించి వివరించారు. బొరగం శ్రీనివాసులు మాట్లాడుతూ గత నెల 2వ తారీఖున సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మా అధినాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మొదలుపెట్టడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతి పల్లెలో తిరుగుతూ చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించడం జరుగుతుంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా నెరవేరుస్తున్నామని, ఇప్పటికీ 80% ఇచ్చిన పథకాలపై హామీలు నెరవేర్చామని, ఉచిత బస్సు తదితర పథకాలు కూడా త్వరలో నిర్వహిస్తామని, ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వంలో న్యాయం చేస్తామని, అందరినీ ఆదుకుంటామని ఈ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సొంగ రాంబాబు, వెంకటేశ్వరరావు పిల్లలతో సహా ఉండడానికి సరైన ఇల్లు సదుపాయం లేకపోవడంతో హుటాహుటిన హౌసింగ్ శాఖ అధికారులతో మాట్లాడి వారికి ఊరికి ఇల్లు మంజూరు చేయవలసిందిగా కోరడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ఇల్లు మంజూరు చేస్తామని తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి కాలనీ ఇల్లు ద్వారా అందరికీ ఇల్లు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటింటికి గడప గడపకు వెళ్ళి మా నాయకులు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ప్రజల వద్దకు వెళ్ళి వారికి అందుతున్న ఆ యొక్క పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క పౌరుడు అలాగే ప్రజలు కూడా సంతోషాన్ని వ్యక్తం చేశారు అందుతున్నాయని చెప్పి. అదేవిధంగా వచ్చే నెల మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇస్తున్నారని చెప్తే ఇంకా సంతోషంగా ఉన్నారు. అలా ప్రతి అవసరాలు తీరుస్తారని మా చంద్రబాబు నాయుడు గారు మేము సంతోషిస్తున్నామని చెప్పి ప్రజలు అనడం మా వద్ద జరిగింది. అందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
సుపరిపాలన తొలి అడుగులో భాగంగా పోయిన నెల 2వ తారీఖున స్టార్ట్ చేయడం జరిగింది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా మేము ఈరోజు మొత్తం ఈ పోలవరం కాన్స్టిట్యున్సీ మొత్తం తిరగడం జరుగుతుంది. అన్ని చోట్ల తిరుగుతున్నాం, అన్ని చోట్ల కూడా అందరి సమస్యలు కనుక్కుంటున్నాం. కనుక్కొని మేము చేసినటువంటి కార్యక్రమాలు మేము చేసి ఇస్తున్నటువంటి ప్రజలకి సంక్షేమ పథకాలు అన్నీ కూడా మేము వివరించి చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి మేము ఇవ్వడం కాకుండా చెప్పని చెప్పని కూడా మేము ఆ వాగ్దానాలన్నీ పూర్తి చేస్తున్నాం. ఇప్పటికే 80% పూర్తయింది. ఇక ముందు ముందు మొత్తం 100% చేస్తాం కూడా. అదే రకంగా ఈ భాగంలో తిరుగుతుండగా ఇక్కడ అరుంధతిపేట బుట్టాయిగూడెంలో వచ్చినటువంటి ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. సొంగ రాంబాబు, సొంగ వెంకటేశ్వర ఇద్దరికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. చిన్న చిన్న పిల్లలతో పడుకుంటున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి హుటాహుటిన వాళ్ళకి ఎమర్జెన్సీ కింద
ఇల్లు.
రాంబాబు ఇల్లు మంజూరు చేయాలని నేను హౌసింగ్ వారిని కోరడం జరిగింది. అలాగే ఇస్తారు, మేము ఆదుకుంటాం. మా తెలుగుదేశం పార్టీ తరఫున మా నాయకులు ఇస్తే ఆ రకంగా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు కంగారు పడద్దు, బాధపడద్దు. తెలుగుదేశం ప్రభుత్వం మేము ఉన్నాం. ఉచిత బస్సు అంటే హామీ ఇచ్చిన భాగంలో మేము ఆగస్టు 15 తర్వాత వస్తుంది. ఆగస్టు 15 తర్వాత మీకు అందరు కూడా మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం జరుగుతుంది, ఇస్తున్నాం. ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. ఈ జిల్లాలో ఎక్కడికైనా సరే ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. కాబట్టి ఇది కూడా తొందరలో నెరవేరుస్తామని మేము మీ అందరి ముందు తెలియజేయడం జరుగుతుంది.